Good morning friends. మనము ఇదివరకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇంతవరకు చూసిన ఎపిసోడ్ల వరకు ఉండేటువంటి అన్ని ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత అన్నీ కలిపి ఒక ఎక్సర్సైజ్ మాదిరిగా చేసుకొని ఆ తర్వాత దానికి రిలాక్స్డ్గా ఫ్లోర్ ఎక్సర్సైజ్ అనేది కూడా చేస్తే అక్కడికి కంప్లీట్గా మనం దినచర్యలో చేసేటువంటి ఒక 35 మినిట్స్ కంప్లీట్గా సరిపోతుంది. ఇది మనం లాస్ట్ ఎక్సర్సైజ్ చేసేది ఫ్లోర్ ఎక్సర్సైజ్. ఒకసారి దీన్ని కొన్ని కొన్ని భాగాలుగా చేసి చూపిస్తాను, ఎలా చేయాలి, బాడీ మూమెంట్ ఎలా ఉండాలి, ఎలా కరెక్ట్గా పడుకొని చేయాలి అనేది చూపిస్తాను. ఒకసారి మనం ఫ్లోర్ ఎక్సర్సైజ్లో ఫస్ట్ ఎక్సర్సైజ్ చేద్దాము. ఈ ఎక్సర్సైజ్లో ఏమవుతుందంటే మనకుండే బెల్లీ ఫ్యాటు, మనకుండే థైస్ ఇవన్నీ కూడా ఈ ఎక్సర్సైజ్లో మనకు అన్నీ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అదొకసారి చూడండి. ఫస్ట్ మనం రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఈ విధంగా స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా బెండ్ అయి ఉండకూడదు, ఇట్లా స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా ఉన్న తర్వాత మనము ఈ హ్యాండ్ ఇట్లా సపోర్ట్ వేసుకోవాలి. ఇది ఈ హ్యాండ్ వచ్చేసి మన స్టాండ్ మాదిరిగా ఇట్లా ఇది కాకుండా మీకు ఎంత వీలైతే అంతవరకు స్టాండ్ మాదిరిగా పెట్టేసి ఈ హ్యాండ్ ఇట్లా సపోర్ట్గా ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం లెఫ్ట్ ఏ లెగ్ అయితే మనం లిఫ్ట్ చేస్తామో ఆ లెగ్ టైట్, నీట్ టైట్ పెట్టుకొని టో ముందుకు అనుకొని కింద టచ్ చేయకుండా జస్ట్గా 10 కౌంటింగ్ చేయాలి. చూడండి, వీలైనంత వరకు 1 2 3 4 5 6 ఈ విధంగా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు వెళ్ళాలి. ఈ టో ముందుకు తోసి ఉండాలి. ఈ నీను లాక్ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా మనకు ఈ వెయిట్ ఇలా పడుతుంది. 10 అది సేమ్ టైం మళ్ళీ మీరు చేయాలనుకున్నప్పుడు రైట్ లెగ్తోని మళ్ళీ ఈ పక్క తిరిగేసి ఇట్లా ఉండి మళ్ళీ సేమ్ యాజ్ యూజ్గా హ్యాండ్ ఇట్లే లాక్ అయి ఉండాలి, ఈ సపోర్టింగ్ ఉండాలి, బెండ్ ఉండకూడదు, మళ్ళీ స్ట్రైట్గా ఉండాలి. ఏ లెగ్ అయితే మనం చేస్తామో ఫస్ట్ టో ముందుకు అనేస్తే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. 1 ఎంతవరకు వీలైతే అంతవరకు, 2 3 4 5 5 4 3 2 1. Okay right. ఇట్లే ఇదే విధంగా దీన్ని 2 సెట్స్ చేయాలి. లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ చేసాము, రైట్ సైడ్ ఒక సైడ్ చేసాము. కాబట్టి ఇప్పుడు రెండు కలుపుకొని 2 2 టైమ్స్ చేయాలి. చూడండి, 1 2 3 4 5. ఇది కింద టచ్ చేయకూడదు. కింద టచ్ చేస్తే ఆటోమేటిక్గా మీ యొక్క పవర్ అనేది మళ్ళా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. 9 10 రైట్. మళ్ళీ సేమ్, మళ్ళీ ఇటు సైడ్.
సపోర్ట్ ఉండాలి, బ్యాలెన్స్ ఇబ్బంది లేకుండా, ఇట్లా బిగబట్టకుండా ఫ్రీగా హెడ్ కూడా ఫ్రీగా ఉండాలి. 1 2 3 4 5 5 4 3 2 1. Right. Next just కొంచెం అట్లా రిలాక్స్గా అనుకుంటా కూడా ఏదైనా పట్టుకోకుండా, మజిల్ క్రాంప్ రాకుండా నిదానంగా ఇట్లా స్ట్రెచ్ చేసుకుంటూ కూడా సరిపోతుంది. నెక్స్ట్ ఇదే దాంట్లోనే ఇంకొక ఎక్సర్సైజ్ మనం చేస్తాం. జస్ట్ ఇప్పుడు లిఫ్ట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తాం, నెక్స్ట్ ఈ లెగ్ను ఇలా ఫోల్డ్ చేస్తాం. ఫోల్డింగ్ అప్పుడు ఇట్లా కింద ఉండకూడదు, ఇట్లా పైకి రాకూడదు. ఎంతసేపున చూడండి, ఈ విధంగా చేయాలి. ఈ ఎల్బో ఉంది కదా, ఎల్బో వరకు రావాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కాలు మళ్ళీ పెట్టకూడదు, కంటిన్యూషన్ హైట్లోనే ఉండాలి. రైట్, ఓకే. 1 పుష్ పుష్, ఇట్లా పుష్ చేయాలి, ఇట్లా చేయాలి. 2 3 4 5 6 7 8 9 10. రైట్. మళ్ళీ ఒకసారి పెయిన్ అనిపిస్తే లైట్గా అట్లా స్ట్రెచ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సేమ్, మళ్ళీ సైడ్ సేమ్ అట్లే లాక్ ఉండాలి, సపోర్టింగ్ ఉండాలి, ప్లస్ ఉండాలి. ఇది లెగ్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి కిక్ చేయకూడదు, ఇక్కడి నుంచే రావాలి, ఇదే కిక్ చేయాలి. కిక్ చేయడం కొట్టకూడదు, జస్ట్ పుష్ అట్లా. 2 3 4 5 6 7 8 9 10 ఈ విధంగా. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా. ఇప్పుడు చెప్పాం కదా, ప్రతి సెట్ ఒక సెట్కి వచ్చేసి 10 10 మాదిరిగా 2 సెట్స్ చేయాలి, left right. 1 2 3 4 5 6 7 8 9 10. ఏది చేసినా కూడా ఈ బాడీ లైన్ అనేది కంటిన్యూషన్ ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా ముందుకు కానీ వెనుక కానీ ఉండకూడదు. జస్ట్ బ్యాలెన్స్ పెట్టుకోవాలా, హెడ్ రొటేషన్ కూడా ఫ్రీగా ఉండేటట్టు చూడాలి. రైట్, మళ్ళీ సేమ్ 1 2 వీలైనంత వరకు గుంజుకోండి కాళ్ళని. కొంతమందికి ఫ్యాట్ ఎక్కువ ఉన్నా కూడా, అబ్డమల్ ఎక్కువ ఉన్నా కూడా ముందుకు రాదు లెగ్ మీకు వచ్చేంత వరకు. కాకపోతే దీన్ని ఇట్లా టచ్ చేయకుండా చూడండి. 6 7 8 9 10. Okay, next 2 sets అయిపోయాయి. తర్వాత నెక్స్ట్ మనం సైడ్ బై సైడ్ పడుకొని చేసాము. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే జస్ట్ ఈ బోత్ హ్యాండ్స్ ఎల్బోస్ జస్ట్ వీలైనంత వరకు మీరు సపోర్టింగ్గా పెట్టుకోండి, సపోర్టింగ్గా యూజ్ చేయండి. నెక్స్ట్ అంటే జస్ట్ లైక్ స్టాండ్, అంతేగాని ఇది ఇట్లా ఇట్లా ఉండదు. జస్ట్ స్టాండ్, జస్ట్ స్టాండ్ మాత్రం ఉండాలా, స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఆ టైప్లో 2 టైమ్స్ ఎలా చేసామో చూస్తాము. ఇప్పుడు దీంట్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి లెగ్ ఫోల్డ్ చేసుకోవాలా. నెక్స్ట్ ఈ లెగ్ కింద పెట్టకుండా స్ట్రైట్గా మోకాల వరకు, మీ మోకాలు ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకోవచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10. సేమ్ అంతే. లెగ్ ఫార్వర్డ్ చేయాలి, ఈ లెగ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ నీ ఎంతవరకు ఉందో మీ మోకాలు అంతవరకే పెట్టుకోవాలి. మరి దగ్గర వద్దు, దూరంగా వద్దు. జస్ట్ మీ పాదం ఎంతవరకు వస్తుందో కింద పూర్తిగా టచ్ కావాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇది అబ్డమల్ పైన మంచిగా వెయిట్ పడుతుంది. ఈ లాక్ హ్యాండ్స్ అనేది కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇది సైడ్కి వెళ్ళిపోవడం కానీ ఇట్లా ఇట్లా వెళ్ళిపోకుండా ఉండేటట్టు జస్ట్ స్టాండ్ మాదిరి ఉండేటట్టు ఉండాలి. మీ నడుము కూడా కింద కంప్లీట్గా టచ్ అయ్యేటట్టు ఉండాలి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే లెగ్. 1, కాలు కింద పెట్టకూడదు, కాలు గ్రౌండ్ టచ్ కాకూడదు. 3 4 5 6. దీంట్లో కూడా నేను టైట్ చేసేసి టో ముందు కనేస్తే ఆటోమేటిక్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఒక స్టిక్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేయాలి. Right, relax. Forward, same. 1 2 3 4 5 6 7 8 9 10. Okay, అయిపోయింది. రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్గా మనం ఇది చేసుకోవచ్చు.